దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. అందులో 10,000 కోట్ల పై చిలుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఖర్చు పెడుతుంది. మిగతా 4,000 చిల్లర డబ్బుల్ని స్టేట్ గవర్నమెంట్లు పంచుకోవాలి. తద్వారా భారత రాజ్యం అంటే భారతదేశం సాధించుకున్న లక్ష్యాలని స్పష్టంగా నిర్ణయించుకుంది. ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే, నిన్ననే మీరు అసెంబ్లీలోనో లేక శాసన అసెంబ్లీలో మాట్లాడుతూ అసలుకి కేంద్ర హెల్త్ సెక్రటరీ కూడా ఒప్పేసుకున్నాడు మా లైన్లో అని చెప్పారు. ఏం ఒప్పుకున్నాడో మాకేం అర్థం కాలే, వాళ్ళేం ఒప్పుకున్నారో మీకేం అర్థమైందో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. చాలా స్పష్టంగా ప్రతి మెడికల్ కాలేజీ సీటు పైన 1,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టి భారతదేశాన్ని వైద్య రంగంలో సస్టైనబిలిటీగా పెడుతూ అత్యాధునిక వైద్యం అందరికీ అందుబాటులోకి తెస్తూ అసలుకి ఈ ప్రపంచంలోనే ఆరోగ్యానికి ఇది ఒక ఐకాన్గా నిలబడుతుంది. తద్వారా వివిధ దేశాల నుంచి కూడా ఈ దేశానికి ఆరోగ్యం కోసం వస్తారు. తద్వారా కూడా భారత ప్రభుత్వానికి, భారతదేశానికి మానిటరీ బెనిఫిట్ ఉంటుంది అని చెప్తూనే, అసలుకి మీకు అర్థం కానిది ఒకటే, మీరు ఇవన్నీ చూడరు, ఎందుకంటే మీకు అట్లా దృష్టి ఉండదు మీ దగ్గర. మా దగ్గర చిన్నప్పుడు చూసేవాళ్ళం, అయో దగ్గర అడ్డం కట్టేవాళ్ళు, కంటికి కనిపిస్తుంది ట్యూబులర్ విజన్ లాగా, ఇంకేం మాట్లాడడానికి లేదు అక్కడ. బాబు గారు మీరు ట్యూబులర్ విజన్లో పడిపోతూ ఉన్నారు. మీరు అర్థం చేసుకోవాల్సిన అంశాలను మర్చిపోయారు మీరు. ఏదైతే ఈ రోజున రూరల్ ప్రాంతాల్లో, ట్రైబల్ ప్రాంతాల్లో అన్ని స్థాయిల్లో ఆరోగ్యం విధానం బాగుండాలి, స్పెషలిస్ట్ డాక్టర్లు ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, వైద్య విద్య అందుబాటులో అందరికీ ఉండాలి, అక్రాస్ the nation కులాలకి మతాలకి కాకుండా భారతీయులందరూ కూడా ప్రభుత్వమే విద్య అందించాలి, అది వైద్య విద్య అని నిన్న క్యాబినెట్ తీర్మానం ఫేజ్ 3 కింద చెప్పిన సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్నంతా విన్నాం, అర్థమై మీ దగ్గర ఉన్న మనుషుల్లో అర్థమై మాట్లాడే వాళ్ళు కొద్దిమంది, అబద్ధాలు అర్థం కాక అబద్ధాలు మాట్లాడే చాలామంది. అక్కడ ఒకవైపున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మీరు మాట్లాడేది ఏమంటే నేను చేసేదే రైటు. అసలు నిజంగా మీకు మనసు ఎట్లా వస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారు? నేను మీ సినిబాబు గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే ఇంకా చిన్నపిల్లకాయ ఇంకా పాపం, ఎందుకంటే ఇంకా ఏం బీగమంటావు ఎప్పుడు బీగమంటావు అనే భాషలో ఆయన ఇంకా మునిగిపోయి ఉన్నాడు.
అబ్బాయి లోకేష్ బాబు గారు, నేను అబ్బాయి గురించి పెద్ద మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇంకా హీజ్ లెర్నింగ్. కాకపోతే మంచి విషయాలు నేర్చుకోమని చెప్తా ఉన్నా. మరి వాళ్ళ నాన్నగారిని చూసి అట్లా వాళ్ళ నాన్న క్యాబినెట్లో మనుషులను చూసి ఆఖరికి ఆ విషయాలు కాకుండా కొంచెం మంచి విషయాలు నేర్చుకో చిన్నబాబు గారు. మీరు ఏం పీకుతావు, ఏం పీకారు, అసలుకి ఈ భాష వినడానికి జుగుప్సాకరంగా ఉంది, ఈ మాట చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా. కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు 100 సార్లు కాదు 1000 సార్లు అతని పేరుని చాంటింగ్ చేయాలి, మీరు జపం చేయాలి. దాదాపు 5 సంవత్సరాల క్రితమే ఏదైతే ఈ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాట్లాడుతూ ఉందో అన్ని విషయాల్ని కూడా మాట్లాడి దాదాపు ప్రతి జిల్లాకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల కావాలా అని ఒక 15 మెడికల్ కళాశాలని ఏర్పాటు చేసే ప్రయత్నాన్ని మీ కల్లా కనపడలేదు. ఎందుకు? ఎందుకంటే మీరు వైద్య రంగంలో ఉన్న ఆ డబ్బుల గురించి మాత్రమే చూస్తూ ఉన్నారు. మీరు వైద్య రంగంలో ఉత్పన్నమయ్యే ఆదాయంతోనూ ఆ డబ్బుతోనూ ఏ విధంగా అది మీ వైపు మళ్లించుకోవాలి అన్న ఆతృత తప్ప ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీద బిక్కి వివిధ సామాజిక వర్గాలకు కానీ న్యాయం భరోసా ఇస్తామన్న ఆలోచన మీకు లేనే లేదు.